దేవతలు నిర్మించిన దేవాలయం మన రాష్ట్రంలో ఎక్కడ ఉందో తెలుసుకోవాలని ఉందా? అయితే రండి, మన కృష్ణా జిల్లా హంసలదీవి గ్రామంలో సాగర సంగమానికి దగ్గరలో 1000 సంవత్సరాల క్రితం శ్రీ సంతాన వేణుగోపాలస్వామి దేవాలయాన్ని దేవతలు నిర్మించారు. ఈ ఆలయం గురించి ధర్మాధికారి శ్రీ కుప్ప శివసుబ్రహ్మణ్యం అవధాని, అలానే సుబ్రహ్మణ్యం గారు తిరుమల వేద పాఠశాల ప్రిన్సిపల్గా చేశారు. వారి మాటల్లో తెలుసుకుందాము.
ఓకే, చెప్పండి సార్.
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠం శ్రీ రుక్మిణీ సత్యభామ రాజ్యలక్ష్మి సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారి దేవాలయం, హంసలదీవి, కృష్ణా జిల్లా, ఆంధ్రదేశం. ఈ దేవాలయం అనేటటువంటిది అతి ప్రాచీనమైనది. ఏనాడో దేవతలే స్వయంగా నిర్మించారు అని ఒక ఐతిహ్యం. ఆ దేవతలు నిర్మించినటువంటి ఈ దేవాలయాన్ని అనాది కాలంగా భక్తులందరూ కూడా సేవిస్తూ ఉన్నారు. తర్వాత కాలంలో పల్లవ రాజులు, చోళరాజులు కూడాను దక్షిణాపథంలో అనేక దేవాలయాలు నిర్మించి దేవతలను సేవించినటువంటి ఆ రాజులు కూడా ఈ వేణుగోపాల స్వామి వారిని సందర్శించి మనం వారు సేవించినట్టుగా కూడా మనకి ఇక్కడ సాక్ష్యాధారాలు కనపడుతూ ఉన్నాయి. ఆ తర్వాత కాలంలో గత 106 సంవత్సరాల నుంచి, అంటే 1919వ సంవత్సరం నుంచి మా పూర్వీకులు కుప్పా వంశం వారు, మాది గుంటూరు జిల్లా తెనాలి తాలూకా అనంతవరం గ్రామం. ఆ గ్రామస్థులమైన మా పూర్వీకులందరూ కూడా 1919లో ఈ కృష్ణాసాగర సంగమ స్నానం చేయడానికి వచ్చి ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ మనం చక్కగా స్నానం చేశామని వారందరూ కూడా ఆ వేణుగోపాల స్వామి వారిని సేవించడం మొదలుపెట్టారు. అప్పటికి దేవాలయం అనేటటువంటిది బాగా శిథిలమైపోయి ఉన్నది, ఏమీ లేదు. వాస్తవంగా ఏనాడో దేవతలు కట్టారు, ఏనాడో పల్లవులు చోళ్ళు దాన్ని పునరుద్ధరణ చేశారు. కానీ కాలగర్భంలో ఎన్నో మార్పులు చెందటం వల్ల ఈ దేవాలయం కూడా పూర్తిగా శిథిలమై ఉన్నది. ఇక్కడ అర్చకులు మాత్రం ఏదో వారు భగవంతుణ్ణి వదలరు కనుక అర్చక స్వాములు నిత్య ధూపదీప నైవేద్యాలతో యథాశక్తిగా వారు సేవిస్తూ ఉన్నారు.
బహుశా ఇటువంటి దేవాలయానికి సేవ చేయాలనే భగవత్ సంకల్పం కావచ్చు. మా పూర్వీకులు గుంటూరు జిల్లా అనంతారం నుంచి కృష్ణా జిల్లా సాగర సంగమ క్షేత్రమైన ఈ గ్రామానికి ఆ రోజున వచ్చారు. 32 మంది వచ్చారు పెద్దలు. వారందరూ కలిసి ఈ భగవంతుడి యొక్క సన్నిధిని చూసి వారందరూ కూడా నమస్కారం చేసేప్పటికీ వారికి ఒక స్ఫురణ వచ్చింది. వేణుగోపాల స్వామి వారి యొక్క మనసులో ప్రవేశించి, చూస్తున్నారు కదా ఈ దేవాలయం యొక్క స్థితిని, మీరందరూ కూడా దీన్ని జీర్ణోద్ధరణ చెయ్యండి అని స్వామివారి నుంచి వీళ్ళందరూ కూడా మనసులో ఒక స్ఫూర్తి వచ్చింది. అప్పటి నుంచి అద్భుతంగా వారందరూ కూడాను ఒక సమాజంగా తయారై దానికే అనంతవరం భక్త సమాజం అని పేరు పెట్టుకున్నారు. ఆ సమాజాన్ని ఇటీవల అంటే 2002వ సంవత్సరంలో రిజిస్టర్ కూడా చేయడం జరిగింది. ఆనాటి నుంచి అదే సంస్థని అనంతవరం భక్త సమాజం అనే పేరుతోటి మా పెద్దలు కీర్తిశేషులు కుప్ప వెంకటప్పయ్య గారిని వారు సేవించడం మొదలుపెట్టారు. దేవాలయం అంతా కూడాను జీర్ణోద్ధరణ చేశారు. అలాగే దేవాలయం వెనక భాగంలో శ్రీ అన్నపూర్ణ అన్న సత్రం పేరుతోటి ఒక అన్నదాన సత్రాన్ని కూడా ఆరంభించి వచ్చిన భక్తులందరికీ కూడా అక్కడ ఉచితంగా అన్నదానం, వసతి అంతా కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ దేవాలయానికి ఈశాన్య ప్రదేశంలో శివాలయం ఉండేది. అది ఎప్పుడో అంతకుముందు వచ్చినటువంటి బందరు ఉప్పెన, పెద్ద ఉప్పెన అని అంటారు, అప్పటికి 100 సంవత్సరాల క్రితం అయిందని అంటారు. ఆ ఉప్పెనలో ఆ దేవాలయం అంతా కూడా రూపురేఖలు లేకుండా మారిపోయింది అని ఇక్కడ ఐతిహ్యం తెలుసుకుని శివాలయం కూడా ఉండాలి, ప్రతి గ్రామంలోనూ విష్ణువాలయం ఉండాలి, శివాలయం కూడా ఉండాలి, రెండూ ఉండాలి. మనం శివుణ్ణి పూజించాలి, విష్ణువుని పూజించాలి, ఇద్దరికీ అభేదమే. కాబట్టి ఈ దేవాలయానికి ఈశాన్యంలో శివాలయాన్ని కూడా అన్నపూర్ణ బాలా త్రిపుర సుందరి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారిని కూడా ప్రతిష్ఠ చేసి ఆ శివాలయాన్ని స్వయంగా నిర్మించి మా పెద్దలు అంటే భక్తుల యొక్క సహకారం, ఆస్తిక జన సహకారం కూడా తీసుకొని ఆ దేవాలయాన్ని కూడా అప్పటి నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. ఆ విధంగా మా తాతయ్య గారు ఆనాటి పెద్దలు, ఆ తర్వాత మా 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 తండ్రులు అంటే మా మా పెదనాన్నగారు, మా నాన్నగారు వాళ్ళందరూ కూడా చేస్తూ ప్రస్తుత కాలంలో మా తండ్రి గారు బ్రహ్మశ్రీ కుప్ప రామగోపాల సోమయాజులు గారు, వారు 92 ఏళ్ల వయస్సులో ఈ కార్యక్రమం అంతా కూడా ఈ దేవాలయ నిర్వహణ, అన్నపూర్ణ అన్న సత్రం నిర్వహణ, కాశీ విశ్వేశ్వరాలయ నిర్వహణ అంతా కూడా చేస్తూ ఉన్నారు. మేమందరం కూడా అందులో సేవ చేస్తూ పాల్గొంటూ ఉన్నాం. నా పేరు కుప్ప శివసుబ్రహ్మణ్య అవధాని. నేను తిరుమల తిరుపతి దేవస్థానం వేద పాఠశాల తిరుమలలో గత 32 సంవత్సరాలుగా ప్రిన్సిపాల్గా పనిచేస్తూ ఉన్నాను. ఆ విధంగా మా పెద్దల యొక్క అనుగ్రహం, వేణుగోపాల స్వామి వారి యొక్క అనుగ్రహంతో మేమంతా కూడా సేవాభాగ్యం చేస్తూ ఉన్నాం.
ఇటువంటి దేవాలయాన్ని గత సంవత్సరం అంటే 2002-3వ సంవత్సరం నవంబర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శృంగేరి జగద్గురు మహాసంస్థానానికి సమర్పించింది. దేవాలయ నిర్వహణ బాధ్యతంతా కూడా శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానం వారి ద్వారా నిర్వహించమని ప్రభుత్వం జీవో ఇచ్చింది. తదనుసారంగా జగద్గురువులైనటువంటి శ్రీ శృంగేరి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు, తత్కరకమల సంజాతులైనటువంటి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు. విధుశేఖర భారతీ మహాస్వామి వారు అంటే వీరే. వీరి యొక్క గురువు గారైనటువంటి జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారు ఆ పక్కన ఉన్నారు. వారు కూడాను, వారి ఉభయలు కూడా ఇక్కడికి వచ్చి కృష్ణాసాగర సంగమంలో స్నానం చేసి, వీరు కృష్ణాసాగర సంగమంలో స్నానం చేసినటువంటి దృశ్యమే ఇది. 2018లో ఈ ఉత్తరాధికారి అయినటువంటి జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి వారు కృష్ణాసాగర సంగమంలో స్నానం చేసి ఇక్కడ భక్తులందరినీ కూడాను ఆశీర్వదించారు. ఆ తర్వాత 2023లో ఈ దేవస్థానాన్ని ప్రభుత్వం వారు శృంగేరి జగద్గురు మహాసంస్థానాన్ని సమర్పించినప్పుడు జగద్గురువులు నన్ను ఇక్కడ ధర్మాధికారిగా సేవ చేయమని ఆదేశించారు. నేను తిరుమలలో ప్రిన్సిపాల్గా పనిచేస్తూ ఇక్కడ ఈ దేవాలయాన్ని భక్తుల సహకారంతో భక్తజన రంజకంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఇటువంటి గొప్పదైనటువంటి దేవాలయానికి చక్కగా రంగులు వేయటం కానీ, అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాలు. ఈ చెరువుకి, ఈ దేవాలయానికి ఉత్తర భాగంలో చెరువు ఉన్నది. ఆ చెరువుని పుష్కరిణిగా కూడా మారుస్తూ ఉన్నాం. బాగా చక్కగా అది పుష్కరిణి పనులు 90% పూర్తయినాయి. మిగిలిన 10% కూడా పూర్తి చేసి స్వామివారికి చక్కని పుష్కరిణి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే మా ఈ వెనకాల ఉన్నటువంటి మా తాతయ్య గారు ఆరంభించినటువంటి అన్నపూర్ణ అన్నసత్రాన్ని కూడా యథావిధిగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వేణుగోపాల స్వామికి సంతాన వేణుగోపాల స్వామి అని పేరు. అంటే పెళ్లి కాని వాళ్ళు ఆయన్ని దర్శించినట్లయితే చక్కటి వివాహం జరుగుతుంది. అలాగే పెళ్ళై సంతానం లేని వాళ్ళు ఆయన కనుక స్మరించినట్లయితే, ఆయన దర్శనం చేసుకున్నట్లయితే, ఇక్కడ ఆయన కళ్యాణం చేసినట్లయితే, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి కళ్యాణం చేసినట్లయితే వారికి చక్కటి సత్సంతాన సౌభాగ్యం కూడా కలుగుతుంది. అటువంటి గొప్పదైనటువంటి స్థలం ఇది. కృష్ణాసాగర సంగమ క్షేత్రం, కృష్ణానది సముద్రంలో కలుస్తున్నటువంటి ప్రదేశం. అలాగే ఇక్కడ హంసల దీవని పేరు ఈ గ్రామానికి. ఇక్కడ కాకులు స్నానం చేసి హంసలైన గంగా యమున సరస్వతి అనే నదులు కాకి రూపాన్ని పొందితే ఇవి భగవంతుని ప్రార్థిస్తే భగవంతుడు వాళ్ళకి ఆదేశించింది ఏమిటి అంటే, మీరు కృష్ణాసాగర సంగమంలో కనుక స్నానం చేసినట్లయితే హంస రూపం వస్తుంది అని. హంస అనేటటువంటిది పుణ్యానికి ప్రతీక, కాకి అనేటటువంటిది పాపానికి ప్రతీక. నలుపు తెలుపు కనుక ఆ కాకు రూపంలో ఉన్న గంగా యమున సరస్వతులు హంస రూపాన్ని పొంది చక్కగా మళ్ళా స్వస్థానాన్ని చేరుకున్నాయి. అందువల్ల ఈ క్షేత్రానికి హంసలదీవి అనేటువంటి పేరు వచ్చింది. అంతేకాకుండా చరిత్రలో నిలిచిపోయినటువంటి విషయం ఏమిటి అంటే, ఇటీవల 1977వ సంవత్సరం నవంబర్ 19వ తేదీ శనివారం నాడు దివిసీమ ఉప్పెన అని వచ్చింది. చాలా పెద్ద తుఫాను.
ఆ తుఫాన్లో ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా కొట్టుకుపోయినాయి. ఈ గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు మాత్రం ఈ గుళ్ళోనే లోపలికి వచ్చి వేణుగోపాల స్వామి వారికి అనుగ్రహంతో ఈ గుడి మించి సముద్ర కెరటాలు వెళ్ళిపోయినాయి. చాలా దూరం ఇంచుమించు అవనిగడ్డ దాకా వెళ్ళినాయి. అయినప్పటికీ కూడాను స్వామి ఈ గ్రామస్తులందరినీ కూడా రక్షించాడు. అది ఇప్పటికీ గొప్ప చరిత్ర. భక్తులు కానీ ప్రపంచంలోని అందరూ కూడా దాన్ని ప్రత్యక్షంగా దర్శించారు. ప్రత్యక్ష నిదర్శనం. అటువంటి గొప్ప క్షేత్రం ఇది. ఈ క్షేత్రాన్ని భక్తులందరూ కూడా దర్శించి వేణుగోపాల స్వామి వారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా మీ అందరికీ కూడా మరొకసారి తెలియపరుస్తున్నాను. కృష్ణం వందే జగద్గురు.
ఇక్కడ ఎలాంటి ఉత్సవాలు చేస్తారండి?
ఇక్కడ ప్రతి సంవత్సరం మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు అని చెప్పి చేస్తాం. ప్రతి సంవత్సరం కూడా చాంద్రమాన రీత్యా ఉగాది నుంచి ఉగాది వరకు, అంటే చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు 12 మాసాల్లోనూ ప్రతి మాసంలోనూ కూడా విశేష ఉత్సవాలు ఉంటాయి. అలాగే ధనుర్మాసోత్సవం జరుగుతుంది. కార్తీక మాసంలో ఆకాశ దీపారాధన జరుగుతుంది. విశేషంగా మాఘమాసంలో మాఘ పౌర్ణమికి సముద్ర స్నానం, కృష్ణాసాగర సంగమ స్నానం విశేషం కనుక ఆ స్నానానికి వచ్చేటువంటి భక్తులు లక్షలాది మంది వస్తారు. అందువల్ల దానికి పూర్వం అంటే మాఘ శుద్ధ సప్తమి నుంచి భాగవత సప్తాహాన్ని కూడా మా పెద్దలు ఆరంభించారు 1923వ సంవత్సరంలో. 1919వ సంవత్సరంలో మా పెద్దలు ఇక్కడికి వచ్చారు. ఆనాటి నుంచి 1920 నుంచి ప్రతి సంవత్సరం రుక్మిణీ కళ్యాణం, రుక్మిణీ సత్యభామ వేణుగోపాల స్వామి కళ్యాణాన్ని ఆరంభించారు. ఆ తర్వాత పెద్దల యొక్క ప్రేరణతో 1923వ సంవత్సరం నుంచి భాగవత సప్తాహాన్ని కూడా ఆరంభించారు. రెండు కార్యక్రమాలు ఆరంభించి 100 సంవత్సరాలు దాటిపోయినందువల్ల రెండు కార్యక్రమాలకి కూడా మేము సెంటనరీ సెలబ్రేషన్స్ కూడా చేశాం. 2019లో కళ్యాణ సెంటనరీ సెలబ్రేషన్స్ చేశాం. ఇటీవల 2023లో భాగవత సప్తాహ సెంటనరీ సెలబ్రేషన్స్ కూడా చేశాం. ఇంకా ఈ దేవాలయాన్ని జగద్గురువుల యొక్క అనుగ్రహాశీస్సులతో, భక్తులందరి యొక్క సహకారంతో ఈ యొక్క దేవాలయాన్ని బాగా అభివృద్ధి చేయడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భక్తులందరూ కూడా సహకరించి దేవాలయాన్ని మనం అభివృద్ధి చేయాలి అంటే భక్తులందరినీ కూడా భాగస్వాములను చేయాలి. అదే అంటారు, దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే అనే మాట అందుకే అంటారనమాట. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం ఈ కార్యక్రమాలు ఫిబ్రవరి 4వ తేదీ నుంచి ఫిబ్రవరి 13వ తేదీ దాకా జరగబోతున్నాయి. ఫిబ్రవరి 11వ తేదీ ఆ రోజు మాఘ శుక్ల చతుర్దశి. ఆ రోజు రాత్రి వేణుగోపాల స్వామి వారికి రాత్రి 10 గంటల నుంచి 1 గంటల మధ్య కళ్యాణం జరుగుతుంది. అంతకు పూర్వం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్య అన్నపూర్ణ బాలా త్రిపుర సుందరి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి కళ్యాణం జరుగుతుంది. ఆ విధంగా 11 రాత్రి వేణుగోపాల స్వామి వారి కళ్యాణం పూర్తయిన తర్వాత 12 మాఘ పూర్ణిమ ఆ రోజున వేలాది మంది భక్తులు ఈ స్వామివారిని దర్శించినటువంటి వాళ్ళందరూ కూడా కృష్ణాసాగర సంగమ స్నానం, సముద్ర స్నానం అది కూడా చేస్తారు. ఆ విధంగా 12వ తారీఖు ఉదయం సముద్ర స్నానాలు, 12 రాత్రి వేణుగోపాల స్వామి వారికి రథోత్సవం చేస్తాం. 13వ తారీఖు ఉదయం అవభృతోత్సవం చేస్తాం.
13వ తారీఖు రాత్రి పౌర్ణమి సేవ కూడా చేస్తాం. ఈ విధంగా ఈ సంవత్సరం ఈ కార్యక్రమాలు ఫిబ్రవరి 4వ తేదీ 2025వ సంవత్సరం నుంచి ఫిబ్రవరి 13వ తేదీ 2025వ సంవత్సరం జరుగుతాయి. భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలు, ఆ భాగవత సప్తాహాన్ని కూడా విని అందరూ కూడా తరించవలసిందిగా, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానం పక్షాన అందరికీ కూడా మరొకసారి తెలియపరుస్తూ ఉన్నాం.
తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు 1919లో. అంటే అప్పుడు పూర్వం ఉండేది, అది శిథిలమై పడిపోతుంటే మళ్ళీ కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారనమాట. అర్ధనారీ స్వరూపం అంటే అభిషేకం టైంలో ఒక పక్క ఎరుపు రంగు, ఒక పక్క ఆకుపచ్చ రంగులో కనపడతారు స్వామివారు. ఇది స్వామివారి యొక్క అంటే రెండు శివకేశులు ఉంటే కానీ పుణ్యక్షేత్రం కాదని ఆ పని చేశారన్నమాట, తీసుకొచ్చారు.
అంటే అభిషేకం చేసినప్పుడు మాత్రమే అలా కనిపిస్తుంది.
అభిషేకం తర్వాత అలంకారం చేసేస్తాం కాబట్టి, విభూతి రాసి అలంకారం చేస్తాం కాబట్టి కనపడదు అన్నమాట.
మనకి స్వామివారికి ఉత్సవాలు ఏ టైం
ఉత్సవాలు మా రేపు 4వ తారీఖు నుంచి మొదలవుతాయండి. మాఘమాసంలో 4వ తారీఖు రథసప్తం దగ్గర నుంచి భాగవత సప్తాహ కార్యక్రమాలు మొదలవుతాయి. తర్వాత చతుర్దశి నైటు శివ కళ్యాణం, వేణుగోపాల స్వామివారి కళ్యాణం, మర్నాడు సముద్ర స్నానాలు జరుగుతాయి.
ఈ గుడి కట్టి ఎన్నాళ్ళు అవుతుందండి?
1919లో కట్టారండి. అంటే పునర్ప్రతిష్ఠ, అంతకుముందు ఉండేది తెలియదు అది. మళ్ళీ 1919లో పునర్ప్రతిష్ఠ చేశారన్నమాట.